AJN న్యూస్ కి స్వాగతం. కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు చేసుకున్న అదృష్టం ఏమంటే కళ్యాణదుర్గానికి అమిలినేని సురేంద్రబాబు శాసనసభ్యులు కావడం. ఎందుకంటే ఆయన కుల మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా, ప్రతిపక్ష పార్టీలో కూడా ఎవరైనా సరే ప్రమాదంలో ఉన్నారంటే వారికి తక్షణ సహాయం అందిస్తూ నేనున్నానంటూ ఒక నమ్మకం కల్పిస్తున్నారు. ఇటీవల జరిగిన journalist big T V reporter Mohammed Ishaq కూడా ఆయన దగ్గరుండి వైద్యం చేయించారు. అలాగే నియోజకవర్గంలో ఎవరికి ప్రమాదం జరిగినా కూడా వెంటనే స్పందించి తక్షణ సహాయం అందిస్తారు. ఇలాంటి ఎమ్మెల్యే మాకు రావడం అదృష్టమని ప్రజలు సంతోషపడుతున్నారు. అలాగే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ఎర్రంపల్లి గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త మనోహర్ భార్య గంగా బైక్ ప్రమాదంలో తలకు బలమైన గాయాలు కావడంతో మేజర్ సర్జరీలు చేయాలని వైద్యులు సూచించడంతో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి దృష్టికి విషయం తెలియగా వెనువెంటనే బాధితులను పరామర్శించి ధైర్యంగా ఉండాలని, కష్టం వస్తే అండగా ఉండి సాయం చేస్తామని చెప్పి వెంటనే బాధితులకు తన స్వంత నిధులు లక్ష రూపాయలు అందజేశారు. అలాగే వైద్యులతో మాట్లాడి బాధితురాలికి వైద్య సేవలు ఆపకుండా మెరుగైన వైద్యం అందించాలని, మేజర్ సర్జరీకి అవసరమైన మొత్తాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఎల్ఓసి తీసుకువస్తానని భరోసా ఇచ్చారు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే. ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. మా ఆశ నీవై, మా శ్వాస నీవై, మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు, పిట్ట పిలుపుక నేనున్నానంటావు. మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా, ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధం ఆపి భారాల్ని దించితివి, బ్రిడ్జీలనేసి ప్రయాణ మార్గం సులభం చేసితివి. నీ ఆలోచనలే పదును, నీ మాటల తీరే రణము, నీ పిలుపే పేదల జయము, నీ చూపే చల్లని వరము, నీ గుండెకు ఎంతటి జాలి గుణమన్నా.
సరిగ్గా రెండు రోజుల క్రితం అండి మా కుటుంబంలో ఒక విషాదమైన సంఘటన జరిగింది. ఏంటంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టమైన వ్యక్తి మా బావ మనోహర్, వాళ్ళ భార్య గంగా అక్క, వాళ్ళ పని చూసుకుని కళ్ళ నుంచి ఊరికి వెళ్తున్నారు. అనుకోకుండా ఎదురుగా ఒక లారీ రావడము, ఆ లైట్ పోల్స్ కి రోడ్డు కనిపించకపోవడము, వాళ్ళ స్కిడ్ అయి కింద పడడం చకచక జరిగిపోయాయి. సాధారణంగా కింద పడితే ఏ చేయికో కాలుకో తగులుతుంది, కానీ మనం నయం చేసుకోగలము. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అక్కకు తలకు బాగా బలంగా తగిలింది. అది ఎంత ప్రాబ్లం క్రియేట్ చేసిందంటే బ్రెయిన్ లోకి బ్లడ్ పోయేంత. మీకు ఈ పాటికి అర్థమైంటుంది తన కండిషన్ ఎలా ఉంటుందో. అలాంటి కండిషన్ లో ఉన్న పేషెంట్ ని అనంతరం తీసుకెళ్ళాము సన్రైజ్ హాస్పిటల్ కి. అక్కడ అక్క పరిస్థితి చూసి వాళ్ళు ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉంది పేషెంట్ రికవర్ అయ్యి రావడానికి. అందులో ఒక పదిహేను నుంచి ఇరవై లక్షలు ఖర్చు అయితే అవుతుంది. ఒక నెల పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు తను రికవర్ అవడానికి. వీటన్నిటికీ సిద్ధమైతేనే మనం ముందుకు వెళ్దాము, లేదంటే ఇప్పుడే మీరు కర్నూలు కానీ బెంగళూరు కానీ వెళ్ళండి అని చెప్పారు. ఆల్రెడీ క్రిటికల్ గా ఉంది పరిస్థితి. ఆ టైంలో వేరే ప్లేస్ కి షిఫ్ట్ చేయాలంటే టైం పడుతుంది. ఆ టైంలో ఏమన్నా వచ్చు అని చెప్పేసి ఏం చేయాలని దిక్కుతోచని పరిస్థితి అండి. అందరూ బాధపడే వాళ్ళే, ఎందుకంటే చాలా మంచి కుటుంబం అండి, చాలా అందమైన కుటుంబం వాళ్ళది, చాలా మంచి మనుషులు. అలాంటి వాళ్ళకి ఇలాంటి సమస్య వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరు బాధపడే వాళ్ళే. కానీ ఏం చేస్తావు, ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు అయితే అరేంజ్ చేయొచ్చు, సాయం చేయొచ్చు. పదిహేను నుంచి ఇరవై లక్షలు అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా సాధ్యమండి? సో అలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కోరుకున్నారు ఎలాగోలా వాళ్ళు బయటకు తిరిగి రావాలి మంచిగా అని చెప్పేసి. వాళ్ళ ఆశీస్సులే వాళ్ళకి బలం చేకూరాయేమో అనిపించింది నాకు. అప్పుడు వచ్చాడండి మా ఎమ్మెల్యే సారు సురేంద్రబాబు గారు, ఒక దేవుడిలా ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు. రావడమే కాదు, పేషెంట్ ని దగ్గర నుంచి చూసి కండిషన్ ఏందో కనుక్కొని ఆ పేషెంట్ కి ఎంత ఖర్చైనా నేను చూసుకుంటాను, మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ముందుకు తీసుకెళ్ళండి, నేనున్నానని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఇప్పటికప్పుడు ఆయన దగ్గర ఉన్న ఒక లక్ష రూపాయలు క్యాష్ ఇచ్చి ఒక పది లక్షల వరకు నేను గవర్నమెంట్ నుంచి వచ్చేందుకు ఖచ్చితంగా కృషి చేస్తాను, ఒక రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా అరేంజ్ చేస్తాను, ఆ తర్వాత కూడా ఏదైనా ఎక్స్ట్రా అయినా కూడా నేను చూసుకుంటాను. చాలా బాధలో ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పెట్టొద్దండి డబ్బుల విషయంలో, నేను చూసుకుంటాను ఎంతైనా కానీ, మీరు ముందుకైతే తీసుకెళ్ళండి, ఖచ్చితంగా ఆ అమ్మాయి సేఫ్ గా ఇంటికి రావాలి అని చెప్పి భరోసా ఇచ్చాడండి. ఎంత గొప్ప మనిషి అండి అయింది. నేను పార్టీల పరంగా చూసుకుంటే మేము కాంగ్రెస్ పార్టీ అండి, ముందు నుంచి మా పాతల కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు వైసీపీ. ఒకవేళ పార్టీల పరంగా మనం మాట్లాడాలంటే అపోజిషన్ పార్టీ లీడర్ ఏం చేసినా కూడా మనకి దాన్ని వ్యతిరేకించాలి. నేను అలా అయితే కాదండి, మంచి అయితే మంచి, చెడైతే చెడు. ఎందుకంటే నేను లాస్ట్ త్రీ టర్మ్స్ నుంచి చూస్తున్నాను, మనం గెలిపించేంత వరకు ఒకలా ఉంటారు, గెలిపించాక ఒకలాగా ఉంటారు, చూసాం అవన్నీ. సో ఎవరిని తొందరగా నమ్మలేము అనమాట. సో ఆయన అంతేనేమో అనుకున్నాను నేను. బట్ ఈ రోజు చూశాక అందరూ వేరు ఆయన వేరు అని నాకు కూడా అనిపించిందండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మా బావ వెంకటస్వామి, మా బావ చంద్ర ఇద్దరు చెప్పారు, ఈసారి ఖచ్చితంగా మీరు సురేష్ బాబు సార్కి ఓటు వేయాలి, మేము ఎప్పుడూ అడగలేదు మిమ్మల్ని, ఖచ్చితంగా వేయాలని చెప్పి.
ఏంటి అంత స్పెషల్ అని చెప్తే అందరూ వేరురా ఆయన వేరు అని చెప్పారు ఆ రోజు. నాకు ఆ రోజు అర్థం కాలేదు సార్. ఆ రోజే కాదు, ఈ రోజు వరకు అర్థం కాలేదు నాకు మీరేంటనేది. ఈ రోజు ఆ సంఘటన చూశాక మీ మీద నా ఒపీనియన్ చేంజ్ అయిపోయింది సార్. నిజంగా ఆ సాయం అందరూ చేయలేదు సార్. అది చాలా గొప్ప మనసు ఉండాలి అలా చేయడానికి. మీకు ఆ మనసు ఉంది కాబట్టి చేయగలిగారు. ఆ కుటుంబమే కాదు సార్, నా జీవితం మొత్తం గుర్తుపెట్టుకుంటాను ఈ రోజుని, మీరు చేసిన ఈ మంచి పనిని. నిజంగా ఒక సాధారణ ఒక వ్యక్తిగా చెప్తున్నాను సార్, ఇవరే ట్రూ లీడర్ సార్. నిజంగా మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినందుకు చాలా గర్విస్తున్నాను. Thank you sir, thank you very much.